ఒకటవ దినవృత్తాంతాలు పద్నాలుగు. తూరు రాజైన హీరాము దావీదునొద్దకు దూతలను అతని ఒక ఇల్లు కట్టుటకై దేవదారు మ్రానులను, కాపే పనివారిని, వడ్లవారిని పంపెను. తన జనులగు ఇశ్రాయేలీయుల నిమిత్తము యెహోవా అతని రాజ్యమును ఉన్నత స్థలములోనికి తెచ్చినందున ఆయన తన్ను ఇశ్రాయేలీయుల మీద రాజుగా స్థిరపరచవలెనని దావీదు గ్రహించెను. పిమ్మట యెరూషలేమునందు దావీదు ఇంకా కొందరు స్త్రీలను వివాహము చేసుకొని ఇంకా కుమారులను కుమార్తెలను కనెను. యెరూషలేమునందు అతనికి పుట్టిన కుమారుల పేర్లు ఏవనగా షమ్మూయ, షోబాబు, నాతాను, సొలొమోను, ఇబ్హారు, ఎలీషూవ, ఎల్పాలెటు, నోగాహు, నెపెగు, యాఫీయ, ఎలీషామా, బెయేల్యాదా, ఎలీపెలెటు. దావీదు ఇశ్రాయేలీయులందరి మీదను రాజుగా అభిషేకము చేయబడినని విని ఫిలిష్తీయులందరూ దావీదును వెదకి పట్టుకొనుటకై బయలుదేరగా దావీదు ఆ సంగతి విని వారిని ఎదుర్కొనబోయెను. ఫిలిష్తీయులు వచ్చి రెఫాయీముల లోయలోనికి దిగిరి. ఫిలిష్తీయుల మీద నేను పోయినయెడల నీవు వారిని నా చేతికి అప్పగించుదువా అని దావీదు దేవుని యొద్ద విచారణ చేయగా యెహోవా, పొమ్ము, నేను వారిని నీ చేతికి అప్పగించెదనని సెలవిచ్చెను. వారు బయల్పెరాజీమునకు వచ్చినప్పుడు దావీదు అచ్చట వారిని హతము చేసి, జల ప్రవా ప్రవాహములు కొట్టుకొని పోవునట్లు యెహోవా నా శత్రువులను నా ఎదుట నిలువకుండా నాశనము చేసెననుకొని ఆ స్థలమునకు బయల్పెరాజీము అను పేరు పెట్టెను. వారు అచ్చట తమ దేవతలను విడిచిపెట్టపోగా వారిని వాటిని అగ్నిచేత కాల్చివేయుడని దావీదు సెలవిచ్చెను. ఫిలిష్తీయులు మరల ఆ లోయలోనికి దిగిరాగా దావీదు తిరిగి దేవుని యొద్ద విచారణ చేసెను. అందుకు దేవుడు, నీవు వారిని తరుముకొని పోగా వారిని తప్పించుకొనున్నట్లు తిరిగి కంబళి చెట్లకు ఎదురుగా నిలిచి కంబళి చెట్ల కొనలయందు కాళ్ళు చప్పుడు నీకు వినపడ వినపడునప్పుడు వారితో యుద్ధము కలుపుటకై బయలుదేరి వారి మీద పడుము. ఆ చప్పుడు వినపడునప్పుడు ఫిలిష్తీయుల దండును హతము చేయుటకై దేవుడు నీకు ముందుగా బయలు వెళ్ళియున్నాడని తెలుసుకొనుమని సెలవిచ్చెను. దా దేవుడు తనకు సెలవిచ్చిన ప్రకారము దావీదు చేయగా ఇశ్రాయేలు ఫిలిష్తీయుల సైన్యములను గిబియోను మొదలుకొని గెజెరు వరకు తరిమి హతము చేసిరి. కాబట్టి దావీదు కీర్తి ఇశ్రాయేలు ప్రదేశము అందంతటా ప్రసిద్ధి ఆయెను. యెహోవా అతని భయము అన్యజనులందరికీ కలుగచేసెను.